ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. అయితే ఏంటంటే నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నా ఛానల్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే అసలు యూట్యూబ్లోన ఛానల్ పెడితే డబ్బులు వస్తాయని కూడా నాకు తెలీదు. మామూలుగా ఎప్పుడు ఎక్కువ పూజలు అవి చేస్తుంటాను. మా అమ్మగారు ఎక్కువ పూజలు చేసేవారు, అలా అలవాటు అనమాట. ఇంట్లో కూడా ఎప్పుడు పూజలు అవి చేసుకుంటుంటాము. అలాగే మాకు సత్యసాయి బాబా మందిరం ఉంది. మందిరంలో కార్యక్రమాలు కూడా అన్నీ జరుగుతుంటాయి. తరువాత దేవీపురం వీడియోస్ మన ఛానల్లో ఎక్కువ ఉంటాయి కదా, ఆ దేవీపురం వీడియోస్ కూడా మేము వెళ్తుంటాం అమ్మవారి దగ్గరికి. అలాగే మాకు ఒక 30 ఇయర్స్ నుండి చదువుకుంటున్నాము. లలితా సహస్రనామ బ్యాచ్ ఉందని చెప్పాను కదా, చాలా ఎక్కువ మంది మెంబర్స్ అనమాట. అందరము ప్రతి శుక్రవారము లలితా సహస్రనామాలు కూడా చదువుకుంటాము. అలాగా సరదాగా ఫోటోలు వీడియోస్ అవి తీసుకుంటుంటాము ఎప్పుడు. దానివల్లేమో నాకు ఎప్పుడో ఒకసారి అనిపించింది యూట్యూబ్లో పెడితే బాగున్ను అని. ఎప్పుడు 6 ఇయర్స్ బ్యాక్ అనమాట. అంటే కరోనా టైంలోన పిల్లలు అందరూ అప్పుడు ఇంటికి వచ్చేసారు కదా, మా పాప బాబు కూడా వచ్చేసారు బెంగళూరు నుండి. అప్పుడు మామూలుగా ఇంట్లో అందరము ఉండేవాళ్ళం కదా కరోనా టైంలోన. అమ్మ పూజలు చేసుకుంటున్నావు కదా యూట్యూబ్లో పెడితే బాగున్ను అంటే, అప్పుడు నాకు డబ్బులు వస్తాయని కూడా నాకు తెలియదు. మరి పిల్లలకి తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ అయితే నాకు కూడా ఇంట్రెస్టే నాన్న YouTube చెయ్యాలని ఉంది. కానీ నాకేమీ తెలియదు కదా, ఏమీ రాదు. కానీ తెలియకుండా నేను అమ్మవారి దేవీపురం అమ్మవారికి భోగి పళ్ళు పోస్తారు కదా, ఆ వీడియో యూట్యూబ్లో పెట్టుకున్నాను నేను. అది అంటే అది పబ్లిక్లో ఉండాలి ప్రైవేట్లో ఉండాలని ఏం తెలియదు. ఆ ఫస్ట్ వీడియో అది మన ఛానల్లో మీరు అలాగా స్క్రోల్ చేస్తే కనిపిస్తుంది. నేను ఛానల్ పెట్టి అయితే 6 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి, కరోనా టైంలోనే పెట్టాను నేను. అయితే నాకు మనీ కూడా వస్తుందని తెలీదు. ఫస్ట్ వీడియో ఏమో ఆ కుంచాల కుర్మయ్యపేట అమ్మవారి భోగి పళ్ళు వీడియో పెట్టాను నేను. పెట్టిన తర్వాత అప్పుడు పిల్లలు కరోనా టైంలో వచ్చారు కదా, అప్పుడేమో ఫస్ట్ నాకు రామదేవుని పూజ, మేము ఎక్కువ రామదేవుని పూజలు త్రినాథ మేళాలు మనందరము సులువుగా చేసుకునేవి. చిన్నప్పటి నుంచి అమ్మగారి దగ్గర ఏ అలవాటు, అత్తగారింట్లోనో అమ్మగారింట్లోనో ఆ పూజలే ఎక్కువగా చేసుకుంటుంటాం పిల్లలు అందరముని. అలాగే ఫస్ట్ రామదేవుని పూజ, పిల్లలు ఉన్నారు కదా కరోనా కదా అని నేను రామదేవుని పూజ చేస్తుంటే బాబు ఏమో షూట్ చేశాడు రామదేవుని పూజ. ఫస్ట్ వీడియో నాకైతే చెయ్యడం కూడా తెలీదు. ఆ కొంచాల కురమయ్యపేట అమ్మవారి భోగిపళ్ళు వీడియో అయితే మాత్రం అక్కడ వీడియో తీస్తాను, అప్లోడ్ అని ఉంటే ఎలా పెట్టానో కూడా నాకు తెలియదు అసలు, అది అప్లోడ్ అయిపోయింది అలాగనమాట. అయితే ఈ రామదేవుని పూజ వీడియో మాత్రం బాబు అంత ఎడిటింగ్ అది చేసి నా వాయిస్ అది పెట్టి ఫస్ట్ వీడియో నాది రామదేవుని పూజ, తర్వాత త్రిమూర్తుల పూజ. ఈ రెండు వీడియోలు అయితే పిల్లలిద్దరూ కలిసి నేను చేసిన పూజ అది YouTube కోసమని కాదు, ఇంట్లో మామూలుగా పూజ చేసుకుంటుంటే తీసి పెట్టారనమాట, అంతే. పెట్టి ఇంకా అసలు వాళ్ళు మరి నాకు ఏది నేర్పించలేదు, చెప్పలేదు. ఇంకా నాకు అది పెట్టిన నుండి ఇంకా వీడియోస్ పెడితే బాగున్ను, నువ్వు పూజలు అవి చేసుకుంటుంటాం కదా, పూజలు వీడియోస్ అనుకుని నేనే యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని ఏమీ తెలియకపోయినా ఎలా అప్లోడ్ చేయాలి, అలాగే ఎడిటింగ్ ఎలా చెయ్యాలి, తంబ్నెయిల్ ఎలా వెయ్యాలి అన్నీ చూసుకునేదాన్ని. అప్పుడు ఎక్కువ సాయికృష్ణ గారి వీడియోస్, మధురాకు వీడియోస్ అయితే చూసేదాన్ని. నాకు ఏవి అర్థమైతే వాటిని బట్టి అలా చేసుకునేదాన్ని. చాలా కష్టంగా ఉండేది. ఒక దగ్గర టచ్ చేయబోయి ఇంకొక దగ్గర చేసినా అంటే పెద్దగా తెలియదు కదా YouTube editing ఇవన్నీ అంటే, అలా చేసేదాన్ని. మొత్తానికి అలాగా ఎలాగోలాగా తంబ్నెయిల్ చేయడము, అప్లోడ్ చేయడం అయితే మాత్రం నేను నేర్చుకున్నాను. అలాగే టెక్స్ట్ రాయడము, ఏవేవో డిస్క్రిప్షన్లోన ఏంటవి టెక్స్ట్లు రాయాలి, ఇవి కిందన ఇస్తాం కదా అవి రాయాలి అని అనేవారు, కానీ నాకు అవి ఏమీ తెలియదు. అలాగ అందరి వీడియోస్ చూసి యూట్యూబ్లో సెర్చ్ చేసుకుని టెక్స్టు డిస్క్రిప్షను అన్నీ రాసేదాన్ని అనమాట. రాసిన తరువాత ఒక 4 ఇయర్స్ తరువాత అప్పుడు తెలిసింది నాకు మనీ వస్తుంది అని. చూస్తే నాకేమో ఫస్ట్ మనీ 4 ఇయర్స్ తరువాత వచ్చిందనమాట. నేను అప్పుడు అనుకున్నాను, అయితే ఇది నాకు మనీ వస్తుందని తెలియదు కదా, ఒకవేళ ఇన్ కేసు నా ఛానల్కి మనీ రావడం ఏంటి, మనీ వస్తే నేను సత్యసాయిబాబా మందిరంకి దీపం కుందులు వెండి ఇచ్చేస్తాను అని అయితే మాత్రం అనుకున్నాను మనసులోన. అలాగే ఫస్ట్ పేమెంట్ అనమాట $100 అయ్యాక నాకు వచ్చాయి ఇవి. మొత్తం $100 అప్పుడు 4 ఇయర్స్ బ్యాక్ కదా వచ్చాయి నాకు. 4 ఎందుకు, ఇప్పుడు ఈ వీడియో నేను పెట్టేసరికి 6 ఇయర్స్ బ్యాక్ వచ్చినట్టు అనమాట ఇవి. అప్పుడు నాకు 8,500 ఎంత వచ్చింది. ఈ దీపం కుందులు అయితే మాత్రం 15,000 అయ్యాయి. మిగతా డబ్బులు అయితే అందులో కలిపి నేను మందిరంకి దీపం కుందులు అయితే నా YouTube మనీతో నేను కొని సత్యసాయిబాబా మందిరంకి అయితే ఇచ్చాను నేను. ఆ తర్వాత ఇప్పుడు వరకు అయితే మనీ రాలేదు. చెప్పాను కదా మనీ కోసమని కాదు, నేను పూజలు చేసుకుంటాను కదా, ఆ పూజ ఏదో నాకు తెలిసిన విషయము, అలాగే లలితా సహస్రనామాలు బ్యాచీలను చదువుకున్న లలితా సహస్రనామాలు, ఇంట్లో చేసుకున్న పూజలు, బాబా మందిరంలోని చేసిన కార్యక్రమాలు, అలాగే దేవీపురంలోని కార్యక్రమాలు అవి అయితే నేను మన ఛానల్లో పెట్టుకుంటుంటాను. మన ఛానల్లో ఉంటాయి అవన్నీ, మీరు అందరు చూసే ఉంటారు. అలాగలాగా కొంచెం అలవాటు అయ్యి తెలుసుకున్న తర్వాత ఇంకా షార్ట్స్ ఎలా చెయ్యాలి అన్నీ ఇప్పుడైతే నాకు కొంచెం తెలిసింది. అలాగా నాకు నచ్చినట్టు ఏదో ఒక మంచి విషయం చెప్పడము, పూజ పెట్టుకోవడము, పూజ చేస్తుండగా చెప్పడము, అలాగైతే చేస్తుంటాను. ఈ దీపం కుందులైతే సత్యసాయిబాబా మందిరంకి బాబా బర్త్డే టైం సరికి కొని నేను అందజేసాను అనమాట బాబా మందిరంకి. ఎందుకంటే నాకు YouTube డబ్బులు వస్తాయని కూడా నాకు తెలియదు. ఒకవేళ వస్తే మాత్రం నేను మందిరంకి ఇచ్చేస్తానని అనుకున్నాను. అలాగే దీపం కుందులైతే తీసుకున్నాను. ఇది నా YouTube journey. ఇప్పుడు వచ్చి 6 ఇయర్స్ అవుతున్నా ఇప్పుడైతే రాలేదు మనీ. అయినా నేను నాకు నచ్చినట్టు ఏవైనా సరదాగా ఉన్న వీడియోస్ అన్నీ తీసుకుంటుంటాను. Thank you for watching.